సార్ నమస్కారం సార్, మాది కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం పరమందడి తాండా. మా కుటుంబం నాలుగు పాస్బుక్లు రెండు వేల పదహారులో కోల్పోవడం జరిగింది. ఒకే పాస్బుక్లో ఎక్కిస్తామని చెప్పి మా కుటుంబాన్ని మోసం చేయడం జరిగింది. మా పాస్బుక్లు మాయమైపోయాయి. మా భూములు మాకు ఇప్పించి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నామని రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు ఇంతవరకు తిరుగుతుంటే మాకు పూర్తి స్థాయిలో న్యాయం జరగడం లేదు. అందులో రెండు పాస్బుక్లు వచ్చినాయి, ఇంకా రెండు పాస్బుక్లు భూములు రావాల్సి ఉంది. పెద్దగూడూరు మండలంలో మూడు వందల డెబ్బై ఆరు బి ఫైవ్ మరియు మంత్రాలయ మండలంలో మూడు ఇరవై మూడు బార్ ఒకటి నాలుగు ఎనభైలో తప్పుగా రెండుగా ఎక్కించారు. ఈ తొలగించి ఈ భూములు మాకు తక్షణమే అప్పచెప్పాలని ఈ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాం. ఈ రోజుతో మూడో రోజు. ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ పవన్ కళ్యాణ్ సార్ గారికి, మరి నారా లోకేష్ సార్ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సార్ గారికి మరియు కర్నూలు జిల్లా కలెక్టర్ సార్ గారికి ఈ వీడియోలను షేర్ చేయాల్సిందిగా, తక్షణమే మా భూములు మాకు ఇప్పించి న్యాయం చేయాల్సిందిగా అందరు కోరుతున్నాం. దయచేసి మా భూములు మాకు ఇప్పించి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. అంతవరకు మా ఆమరణ నిరాహార దీక్ష విరమించేదే లేదు. కర్నూలు జిల్లా మంత్రాలయ మండలం పరమందడి తాండా. నా పేరు గంగనాయక్.